Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు గుమగుమలాడే dum aloo చేయబోతున్నాను. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ నేను చిన్న బేబీ పొటాటోస్ తీసుకున్నానండి. సో వాటిని బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని, వెడల్పు ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసాను. ఆ తర్వాత ఈ ఉడికించుకున్న పొటాటోస్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఆ ప్యాన్లో వేసేసాను. వేసిన తర్వాత ఏంటంటే అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలండి. సో దాని మీద ఒక ఒక బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఒక లేయర్ లాంటిది ఫామ్ అవ్వాలి. సో అలా అయ్యేంత వరకు పొటాటోస్ని ఫ్రై చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో పొటాటోస్ చక్కగా ఫ్రై అయిపోయాయి. సో వాటిని ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అసలైన ప్రాసెస్ అనేది మనము చూసేద్దాము. సో ఇంకొక ప్యాన్ తీసేసుకొని దాంట్లో నేను బటర్ వేసాను. ఈ కూర అనేది బటర్తో చేస్తేనే చాలా బాగుంటుంది. సో దాంట్లో కొద్దిగా దాచిన చెక్క, రెండు లవంగాలు, ఇలాచి, తర్వాత జీలకర్ర వేసానండి. సో ఒక్కసారి వాటిని కలుపుకొని ఆ తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేయాలి. సా చాలా చాలా సన్నగా చాప్ చేసుకోవాలి అండి ఆనియన్స్, అప్పుడే ఈ కూరకి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను దీనికి ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. సో బాగా కలుపుకొని ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం ఫ్రై అవ్వడానికి ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేస్తే ఆనియన్స్ చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు నేను దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత దానికి కూరకు తగినట్టుగా ఉప్పు, కారము, ధనియా పొడి, జీరా పొడి, తర్వాత కొద్దిగా గరం మసాలా, ఇంకా పసుపు, ఇవన్నీ ఒకటేసారి యాడ్ చేసేసి ఒకసారి కలుపుకొని ఆ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, ఒక్క ఫ్యూ సెకండ్స్. ఆ తర్వాత ఇక్కడ నేను నాలుగు టొమాటోస్ ప్యూరీ చేసుకొని పెట్టుకున్నాను. సో ఆ ప్యూరీ అనేది ఇప్పుడు ఆ మసాలాకి యాడ్ చేస్తున్నాను. సో దాన్ని కూడా చక్కగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి.
సో ఇప్పుడు నేను దీన్ని చూస్తున్నాను ఎలా ఉందని. చూస్తున్నారు కదా, టొమాటో అనేది చక్కగా ఉడుకుతుంది. సో నూనె అనేది తేలుతుంది చూసారా, ఆ నూనె తేలేంత వరకు ఆ కూరని బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను నేను ఇక్కడ. సో ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయింది, తీసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ టమాటో అంతా ఉడికిపోయి నూనె అనేది పైకి అంతా వచ్చేసింది. సో దానికి ఇప్పుడు నేను వన్ కప్ పెరుగు యాడ్ చేస్తున్నాను. సో మీ కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకొని పెరుగు అనేది వేయాలండి. సో అలా చేస్తేనే పెరుగు అనేది పగలదు, కూరలో చాలా బాగుంటుంది. సో కలిపేసుకొని తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సో దీని సేమ్ మళ్ళీ ఆ నూనె అనేది పైకి తేలాలి, అప్పుడే ఆ కూరకున్న పచ్చిదనం అనేది పోతుంది, పెరుగు కూడా చక్కగా ఉడుకుతుంది. సో తర్వాత ఇప్పుడు నేను దీనికి మనము పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్న పొటాటోస్ యాడ్ చేస్తున్నాను. సో అది కూడా ఒకసారి చక్కగా కలుపుకొని ఒక్క టూ మినిట్స్ ఉడికించుకోవాలి.
మూత పెట్టేసి ఉడికించుకున్నాను కదా టూ మినిట్స్. సో ఇప్పుడు దాన్ని చూస్తున్నాను ఎలా ఉందని. చూస్తున్నారు కదా, ఆ మసాలా అనేది పొటాటోస్కి పట్టాలి అండి. సో అప్పుడే కూర అనేది బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి నేను కొన్ని నీళ్ళు యాడ్ చేస్తున్నాను. సో dum aloo అనేది గ్రేవీ కర్రీ కాబట్టి తగినన్ని నీళ్లు పోసేసుకొని మళ్ళీ ఒక్క టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సో ఈ కూర అనేది చాలా పేషెన్స్గా చేసుకోవాల్సిందండి. సో మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. సో టూ మినిట్స్ అయిపోయింది. ఒకసారి ఇది ఎలా ఉందని చూస్తున్నాను. సో దీంట్లోకి ఇప్పుడు నేను కొద్దిగా కసూరి మేతి అనేది యాడ్ చేస్తున్నాను. సో కసూరి మేతి అనేది కంపల్సరీ అండి, అది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒకసారి చక్కగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి మళ్ళీ ఒక two minutes. So two minutes అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా ఉందో చూస్తున్నాను. సో చూస్తున్నారు కదా, కూర పైన అంతే నూనె కంప్లీట్గా పైకి వచ్చేసింది. దాంట్లోకి ఇప్పుడు నేను కొన్ని ఒక హాఫ్ కప్ పాలు యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేయడం వల్ల ఏంటంటే కూర అనేది క్రీమీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి నేను సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. ఒక్కసారి చక్కగా కలిపేసుకొని కలిపేసుకుంటే మన కూర అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కూర.
Wow, dum aloo అనేది రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారా? నేనైతే దీన్ని జీరా రైస్తో ఎంజాయ్ చేశాను. మీరు చపాతీతో కానీ రైస్తో కానీ తిని చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you so much. Thank you for watching my channel. Please do like, share and subscribe to my channel. Thank you. Bye.